ఖర్చులు లెక్కపెట్టే వయసులో కాలంతో పరుగులు తీయాలి అనిపిస్తుంది. బంగారు పళ్ళెంలో తిన్నా బువ్వ బువ్వే, అరిటాకులో తిన్నా బువ్వ బువ్వే. స్థానం ముఖ్యం కాదు, ఆకలి తీరిందా లేదా అన్నదే ముఖ్యం. అలాగే అన్నం తిన్నామా లేదా అన్నది ముఖ్యం కాదు, అందమైన మనసు ఉందా లేదా అనేదే ముఖ్యం. మెదడుకు మంచి చెడు తెలియదు. అన్ని రకాల ఆలోచనలను అది ఇస్తుంది. అందులో నుంచి ఎంచుకునే విజ్ఞత నీదే. ఆటంకాలు, ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పుడే ఏకైక వ్యక్తిగా నిలబడతావు. ఎప్పుడైతే ఒకరు చెప్పే చెప్పుడు మాటలు వింటామో అప్పుడే మన జీవితం పతనానికి కారణమవుతుంది. మన జీవితమైనా ఇతరుల జీవితమైనా అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రపంచంలో ఎన్నో రకాల యుద్ధాలు ఉంటాయి కానీ మనిషి తన మనసుతో చేసే యుద్ధం అన్నిటికంటే మహాసంగ్రామం. సింహం ఎప్పుడూ సింహాసనం కోసం పాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే దానికి సింహాసనం.